Good morning friends. బంగాళాఖాతంలో ఫుల్ అల్పపీడనం లేచింది, భారీ వర్షం, భర్త వర్షం. ఇకపోతే మా ఇంట్లో మాత్రం చూడండి, మా ఇల్లు వాతావరణం ఎలా ఉందో. అబ్బో రచ్చ రచ్చ. ఇప్పుడు మా ఇంట్లో పోదాం ఫ్రెండ్స్. చూడండి మా ఇంట్లో ఏం చేస్తున్నారు. గీత గియ్యా రాదు, రతరాయా రాదు, చదువుకోరో దొరో బో సంజీవ్ రెడ్డి. మా వాడు త్రిబుల్ ఆర్ సినిమా చూస్తున్నారు, త్రిబుల్ ఆర్ సినిమా చూస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, 3 రోజులు ముసురు పెట్టింది, ఏంది నాకు అర్థం కాదు.
సౌండ్ తగ్గి, TV sound. ఓ Rohan, TV sound తగ్గి లక్ష సార్లు చెప్పిన. వాంబు అసలు ఏంది?
వాడు ట్రిపుల్ ఆర్ సినిమా చూస్తుంది, నుంచో.
నేను చూడమంటలే, వద్దంటలే. ఇంకా 100 సార్లు తగ్గియాలా? ఏం చెప్పాలా?
3 రోజుల నుంచి ముసురు పెట్టింది, ఏం తినాలో అర్థం కావట్లేదు. కంకులు వస్తే కాల్ద్దామని నిప్పు లేదు, అందుకే ఉడకబెట్టుకొని తింటున్నాం.
ఆహా.
వాన ముసురుకి ఏం అర్థం కాదు.
రాత రాయా రాదు, చేత రాయా రాదు, చదువుకోరో దొరో సంజీవరెడ్డి. ఫ్రెండ్స్, ఉడకబెట్టిన కంకులు బాగుంటాయి ఫ్రెండ్స్. మొక్కజొన్న కంకులు స్నాక్స్ బాగుంటాయి కదా.
స్నాక్స్ టైం కాలే, కాకపోతే వాన ముసుగు తినడానికి ఆగట్లే. స్నాక్స్ సాయంత్రం టైం.
బాగున్నాయి ఫ్రెండ్స్, నిజంగా బాగున్నాయి ఇవి.
తీయగున్నాయిరా, తీయగున్నాయి.
ఆరోగ్యం మొక్క ఇవి అమ్మా, కలుషితం లేని ఫుడ్ తెలిసాయి. ఉడకబెట్టుకుంటే నానా కాలితే బాగుంటాయా, ఉడకబెడితే బాగుంటాయి ఏదైనా?
ఏ రుచి దానికే.
అంతేనా?
ఏ రుచి దానికి రెండు తీసుకుంటే బాగోదు కదా.
కాలితే ఒక తీరుకుంటే, ఉడకబెడితే ఒక తీరుకుంటే, దేని మీద దానికి.
వద్దాను.
ఆమె వద్దడా? ఎప్పుడు తినలేదుగా.
రోహన్, నీ కంకులు ఇష్టమేనా? వీడు శనివారం ఫ్రెండ్స్ బడికి పోలేదు. ఇవాళ వీడు బడికి బంద్ చేసిండు. ఫుల్ వాన, 3 రోజులు బట్టి ఇంట్లో ఉండి బట్టలు ఆరక వాసన వచ్చి ముతకొచ్చి
నేను చిన్న కనిపించను.
ఇంకోటి ఉంది,
అసలు ఒకటే వాన, ఒకటే వాన, ఒకటే వాన.
తిరిగి తీసుకున్నాడా?
వామ్మో. నేను ఐబొమ్మల సినిమా చూస్తున్నా ఫ్రెండ్స్. 2 రోజులు బట్టి ఇక ఈ ఇంట్లో కూకొని అడుగుకొని ఐబొమ్మల సినిమా చూస్తున్నా. రోజుకో సినిమా. ఆ సినిమాకి రివ్యూ ఇచ్చినా బాగుండేది. వాడికి కోతులు ఉన్నాయి బయట, అన్ని కోతులే.
పోతున్నానే.
మరి మీరేం చేస్తున్నారు? మీ కాడ వర్షం ఉందా లేదా? భారీ వర్షమా, మూడు వర్షమా, భారీ వర్షమా ఉందా? మరి వానకి ఏం చేస్తున్నారు? మంచిది ముంచుకోపో,
నాకు నా తాత.
టాయిలెట్ పో, అది కూడా నేను చెప్పాలా?
కోతులు.
వస్తా నాకు. అది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మా ఊరు టాయిలెట్ వస్తుందంట, బయటికి పోతానా? ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు ఏమైనా చెప్పాలా? తర్వాత మీకు కుందులేవా?
లోపలికి.
ఓ నీ అది ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్యామిలీ, ఎంజాయ్ పండగ. వాడు మా నరేష్ గాడు, యారు నరేష్ నా ఫ్రెండే వాడు. Okay, bye friends.